వందకు కోటి సార్లు చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రి అవుతాడు. మీ సోదరుడు రాచమల్లు మూడోసారి ఎమ్మెల్యే అవుతాడు. మంత్రి అయ్యి కూడా ప్రొద్దుటూరుకు వస్తా, మంత్రి అయ్యి కూడా ప్రొద్దుటూరుకు వస్తా. ఇంత గట్టిగా ఏ ఎమ్మెల్యే కూడా చెప్పిండాడు, ఇంత ఆత్మస్థైర్యంగా నేను చెప్పగలుగుతా ఉన్నా. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక్కసారి కూడా మంత్రి పదవి లభించలే. ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సోదరుడు రాచమల్లు మంత్రివర్గంలో చోటు కల్పించుకునే ఈ ఊరికి వస్తాడనే విషయాన్ని కూడా మీకు ధైర్యంగా చెప్తా ఉన్నాను. అంతటి ప్రేమ మన పట్ల పార్టీకి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మన పట్ల అంతటి నిబద్ధత ఉంది ఆయనకు. మనకు చేయాలా, మనకు ఉపయోగపడాలనే ఆ ప్రయోజనాలు కలిగించాలనేది ఉంది కాబట్టి తప్పనిసరిగా అది మనల్ని వరిస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇక మహా అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు మనం కష్టాలు పడాలి. నా లెక్కలో అయితే ఇరవై ఆరు ఇరవై ఏడే, ఇరవై ఐదు అయిపో వస్తుంది. ఇరవై ఎనిమిది ఎన్నికల కోసం తిరుగుతూ ఉంటాం అంతే కదా. ఇరవై తొమ్మిది ఎన్నికల కంటే ఇరవై ఎనిమిది నుంచే మనం ఎన్నికల కార్యక్రమంలో నిమగ్నమై ఉంటాం. మంచి చెడ్డ వాన్నో వీన్నో కలుపుకోవడమో తీసుకోవడమో, ఏడ కొద ఉంది తక్కువ ఉంది లెక్క పక్క ఆస్తులు కొదవ పెట్టుకోవడం లెక్క తెచ్చుకోవడం, ఈ కార్యక్రమాలు లేకపోతాం. ఇరవై ఎనిమిది ఇంకా మనకు ఉండేది మధ్యలో ఇరవై ఆరు ఇరవై ఏడు. ఏముంది, రెండు సంవత్సరాలే కదన్నా. ఇరవై ఆరు ఇరవై ఏడు గట్టిగా రెండు సంవత్సరాలు కష్టం పడితే తర్వాత పది సంవత్సరాల కాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా ఉంటాడు. పది సంవత్సరాలు దాంట్లో తిరిగేలేదు.